వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, బాల్కొండ నియోజకవర్గం, నిన్న ఒక శాటిలైట్ ఛానల్తో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదని మేము ప్రచురించిన మేనిఫెస్టోని పట్టుకొని మరీ చూపిస్తూ మాట్లాడుతున్న వేముల ప్రశాంత్ రెడ్డి గారికి నేను మీ ద్వారా ఒకటే గుర్తు చేయదలుచుకున్నా. సోదర ప్రశాంత్ రెడ్డి గారు, బహుశా మీరు ఒక గ్రామ స్థాయి అధ్యక్షుడికి ఉన్నటువంటి అవగాహన కూడా మీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఒక మాజీ మంత్రి అయి ఉండి, ఒక శాసనసభ్యుడు అయి ఉండి నియోజకవర్గానికి ఏ నిధులు వస్తున్నాయో, ఏ సంక్షేమ పథకాలు వస్తున్నాయో, ఏ రకమైన అభివృద్ధి జరుగుతుందో కూడా నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు వ్యవహరించినట్టుగా అనిపిస్తా ఉన్నది. ఇంకోటి భీమిరెడ్డి గారు చెప్పినట్టు అసలు నువ్వు ఆ నియోజకవర్గానికి నువ్వు పోతలేనట్టుగా ఇవాళ మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇవాళ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 55 మంది గల్ఫ్లో చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాని ఒక్కొక్క కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిందన్న విషయాన్ని వెంటనే ప్రశాంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి అధికారికంగా అని చెప్పి నేను మీ ద్వారా ఒక సూచన చేయదలుచుకున్నా. అట్లనే ప్రశాంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి గురించి ఒక అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మేము ఒక ఎన్ఆర్ఐలుగా ఎన్ఆర్ఐ వింగ్ ని మేము నడిపిస్తున్న ఒక విధంగా మేము నీ భాషకి మేము రాలేకపోతున్నాం, కానీ నీ ముందు నీ యొక్క భాషని సవరించుకో. తర్వాత నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కి ఇమ్మీడియట్ గా నువ్వు క్షమాపణ కూడా చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఏ NRI Gulf welfare grievance cell open చేస్తామన్నారు, చేయలేదని చెప్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. ప్రవాసి ప్రజావాణి అని ప్రజావాణి ఏదైతే ప్రజాభవన్ లో జరుగుతున్నటువంటి ఒక ప్రజావాణిలో ప్రవాసి ప్రజావాణి అనేది కూడా ఒక వింగ్ నడుస్తా ఉంది. బహుశా మీకు అది అవగాహన లేనట్టుంది. మేము ఒక రోజు నీకు welcome చెప్తాం, లేకపోతే ప్రవాసి ప్రజావాణి నుంచి ఒక ఉత్తరం పంపిస్తాం. తప్పకుండా నువ్వు ఆ ప్రవాసి ప్రజావాణికి కూడా వచ్చి ఏం జరుగుతుందో కూడా నువ్వు పర్యవేక్షించుకో. ఒక శాసనసభ్యుడిగా నీకు కనీస అవగాహన ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే 17th రోజున మేము మీ ఊరికి వస్తాం, మీ ఇంటికి వస్తాం. ఆ బాధిత కుటుంబాలు ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరినీ కూడా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, వాళ్ళని నీకు పరిచయం చేస్తాం. బహుశా నీకు అవగాహన లేనట్టుంది. 18 మందికి 5-5 లక్షల చొప్పున ఇవాళ మన నియోజకవర్గానికి 40 లక్షల పైచీలకి ఈ రోజు అందింది. ఇంకా కూడా మేము ఇంకా ఏ హామీలు ఇచ్చామో అన్ని హామీలను నెరవేర్చామని చెప్తా ఉన్నాం. ఇంకా ఏదైనా ఉంటే కూడా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వారు చెప్పారు, గల్ఫ్ కార్మికులకు ఏ చిన్న సమస్య వచ్చినా ముఖ్యమంత్రిగా నేను ముందుండి నడిపిస్తా అని చెప్పారు. మా చైర్మన్ డాక్టర్ బిఎం వినోద్ కుమార్ గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు. మేమందరం కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నాం. గల్ఫ్ లో 15 లక్షల మంది ప్రవాసీలు పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు ఇక్కడ ఉన్నా కూడా దాదాపు 60 లక్షల మంది ఇవాళ గల్ఫ్ ప్రవాసీ డబ్బుతోన్న ఇవాళ కుటుంబాల జీవన విధానాన్ని ఇవాళ కొనసాగిస్తున్నారన్న విషయాన్ని మీరు మర్చిపోకూడదు. గతంలో ముఖ్యమంత్రి గారు బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్ అని చెప్పి ఒక నినాదాన్ని రేకెత్తించి ఒక్క గల్ఫ్ కార్మికుడు కూడా ఒక్క రూపాయి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు 10 ఏండ్ల నుంచి. ఒకసారి పోయి 2016 కేటీఆర్ గారు ప్లాజా హోటల్లో మీటింగ్ పెట్టి నేను ఇమ్మీడియట్ గా ఎన్ఆర్ఐ పాలసీ తీసుకొస్తా అన్నాడు, అది తేలేదు. నువ్వు పోయి ఇమ్మీడియట్ గా కేసీఆర్ ని కేటీఆర్ ని ప్రశ్నించు, రేవంత్ రెడ్డి గారిని కాదు ప్రశ్నించేదని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రశాంత్ రెడ్డి గారికి సూటిగా తెలియపరచుకున్నాను.